పత్రికా విలేకరులకు నమస్కరిస్తూ, ఇక్కడకు వచ్చేసిన ఫర్టిలైజర్ వాళ్ళు, జైన్ సమాజం వాళ్ళు, వాళ్ళకందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మేము సబ్ కలెక్టర్ గారిని కలవడం ఏమంటే, ఈ చందన బ్రదర్స్ వచ్చిన తర్వాత ట్రాఫిక్కి అంతరాయం కలిగేలాగా బ్యారికేడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని తొలగించాలి. ఎందుకంటే అవతల పోతే ఏరియా హాస్పిటల్ ఉంది, పక్కన విశాల్ మార్ట్ ఉంది. అక్కడ తిరగడం చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. కనుక ఈ మార్గం తెరిస్తే అందరికీ వ్యాపారాలు కూడా జరుగుతాయి, రోడ్డు ట్రాఫిక్ కూడా ఇన్కన్వీనియంట్ ఉంటుంది. కనుక తప్పనిసరిగా ఆలోచించి దీన్ని తీసే తీరాలని చెప్పి మా డిమాండ్. ఎందుకంటే ఇట్లా తీస్తేనే ట్రాఫిక్ ఫ్రీక్వెంట్గా పోతుంది. అట్లా తిరిగి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా వచ్చే ట్రాఫిక్, అట్లా వచ్చే ట్రాఫిక్, అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. అన్ని ఇబ్బందులు ఎదుర్కొని మేము రావాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. కనుక ఈ బ్యారికేడ్ను తొలగిస్తేనే ట్రాఫిక్ ఫ్రీక్వెంట్గా పోయేదానికి అనుకూలం ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు I Devaraj, ex municipal chairman, Adoni.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిత్ రాయల్, కాంగ్రెస్ పార్టీ నుంచి. ఈరోజు నేను ఒక సాధారణ వ్యక్తిగా, సామాన్య వ్యక్తిగా వచ్చినాను. సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది మరియు ట్రాఫిక్ సిఐ గారిని కలవడం జరిగింది. చందన వచ్చి కేవలం 4 నుంచి 5 నెలలు అవుతుంది. ఈ 4 నుంచి 5 నెలల మధ్యలో అంతరాయం మిడిల్లోనే వచ్చి ఈ బ్యారికేడ్లు వచ్చి పెట్టినారు, మిడిల్లో పెట్టినారు. ఎవరి పర్మిషన్ ఉంది? ఎటువంటి పర్మిషన్ లేదు బ్యారికేడ్లు పెట్టడానికి. చందన బ్రదర్స్ ఉండే వ్యక్తి అక్కడ వచ్చినాడని, షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసినాడని చెప్పి ప్రజలకు మొత్తం ప్రతి ఒక్కరికి, ఆదోని సిటిజన్కి చాలా మందికి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఆ చందనాన్ని వేరే దగ్గర కన్నా మార్చాలా. డిమార్ట్ ఎక్కడైతే బయట ఏదైతే ఉందో సేమ్ అట్లనే ఊరు బయటకు పోతే ఊరు అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు అక్షరాశ్రీ స్కూల్లో, కిడ్డీ స్కూల్లో చాలా దూరం నుంచి స్కూల్ ఉంటది. ఇక్కడ మార్వాడి స్ట్రీట్ మిగతా ఏరియా బ్యాక్ సైడ్ ఉండే ఏరియా పిల్లలకి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకి అక్కడి నుంచి తిరుక్కొని వచ్చే లోపల 50%, 60% బిజినెస్ అంతా లాస్ అవుతుంది. ప్లస్ ఫర్టిలైజర్స్ ఏదైతే ఏరియా ఉందో ప్రతి ఒక్కరు 50 నుంచి 60 వేల రూపాయలు బాడిగలు కడుతున్నారు. ప్రజల గురించి ఆలోచించండి, బిజినెస్ గురించి ఆలోచించండి. వ్యాపారం జరిగిన చోట ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. ఆ ఇబ్బంది లేకోకుండా అట్లా చూడాలని చెప్పి సబ్ కలెక్టర్ గారిని కోరుతున్నాను, మళ్ళీ ట్రాఫిక్ సిఐ గారిని కోరుతున్నాను. అత్యంత ఫాస్ట్ లో ఆ బ్యారిగేట్లు తీస్తే కనీసం 2 నుంచి 3 బ్యారిగేట్లు తొలగిస్తే అక్కడి నుంచి బాగుంటుందని చెప్పి కోరుతున్నాను. వ్యాపారం జరుగుతుంది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అట్లా ఉంటుందని చెప్పి కోరుతున్నాను. లోపల జైన్ మందిర్ ఉంది, ప్లస్ ఇంకోటి వేరే ఉన్నాయి, హౌసెస్ ఉన్నాయి, చాలా మంది హౌసెస్ ఉన్నాయి. అక్కడ ఉన్న స్కూల్ పిల్లలు తిరగడానికి కానీ అంబులెన్స్ తిరగడానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అక్కడ ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ తొలగిస్తే బాగుంటది. లేదంటే అక్కడ ట్రాఫిక్ కింద అండర్ గ్రౌండ్ అయినా వాళ్ళకి పార్కింగ్ ఫెసిలిటీ కల్పిస్తే బాగుంటుంది అని చెప్పి కోరుతున్నాను. ఇంకోటి అక్కడ ఉన్నటువంటి ఎప్పుడైతే సాయంత్రం 4:30 5 అవుతుందో విపరీతమైన సౌండ్స్, ఒక డీజే పెడుతూ ఇంత పెద్ద సౌండ్ బాక్సులు పెడుతూ ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అది తొలగించాలా, ఖచ్చితంగా తొలగించాలి. లేకపోతే ఖచ్చితంగా ఫర్టిలైజర్ షాప్ యాజమాన్యాలు అందరూ కలిసి వాళ్ళ మీద తిరగమల్తామని చెప్పి కోరుతున్నాను, హెచ్చరిస్తున్నాను. ఇట్లు నా పేరు శ్రీనిధి ఎన్ఎస్ఏ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
అగ్రి ఇన్పుట్స్ డీలర్స్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాము. మాకు ఏమంటే, నా గౌస్పతి నేను మాట్లాడేది, చందన మాల్ ముందర బ్యారికేడ్స్ పెట్టినారు కాబట్టి చాలా ఇబ్బంది గల ఉంది. ఇప్పుడు ఏజ్ పర్సన్స్ కూడా దాటాలంటే చాలా ఇబ్బంది ఉంది. ఇంతకు ముందు కూడా చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఇప్పుడు లేడీస్ కూడా అటు ఇటు పారాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఫర్టిలైజర్ అసోసియేషన్ వాళ్ళు ఏం కోరుతున్నారంటే, అది ఒకటి మనం తీసేస్తే ఏమంటుంటే రైతులు కూడా సీజనల్ బిజినెస్ మంది కాబట్టి రైతులు కూడా డైవర్ట్ అయిపోతున్నారు, అటు ఇటు పోతున్నారు వాళ్ళు. ఎందుకంటే సంవత్సరం ఒకసారి 2-3 సార్లు వస్తారు కాబట్టి వాళ్ళకి లొకేషన్స్ పొరపాటు అయిపోతా ఉంది. కాబట్టి ఇంకా ఏజ్ పర్సన్స్ కానీ చిల్డ్రన్స్ కానీ దాటాలంటే కూడా చాలా కష్టం ఉంది. ఈ ట్రాఫిక్ లోడ్ అంతా మీరు విశాల్ దగ్గర అక్కడ you turn లో పెడుతున్నారు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, దాంట్లో ఇన్ పేషెంట్స్ ఉంటారు, ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది, వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా అవుతుంది. సౌండ్ వల్ల, సౌండ్ పొల్యూషన్ వల్ల కూడా అన్నిటికీ చాలా చందమాలు వచ్చిన వచ్చి ఇవన్నీ పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇవన్నీ తొలగిస్తే, బ్యారికేడ్స్ తొలగించి కొంచెం ట్రాఫిక్ కన్వీనియంట్ చేస్తే చాలా బాగుంటుంది.
అందరికీ నమస్తే అండి. ఈరోజు సూపర్ మార్కెట్ కాడ మా అగ్రికల్చర్ అసోసియేషన్ వాళ్ళందరూ అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ ఏమనగా, ట్రాఫిక్ సమస్య మీద మేజర్గా ఏంటంటే ఇక్కడ దాదాపు అగ్రికల్చర్ ఫర్టిలైజర్ షాప్స్ వచ్చి ఆదోనిలో 130 ఉంటాయి. ఆ 130 షాపుల్లో దాదాపు 50 నుంచి 40 షాపులు అనేది ఈ జైన్ టెంపుల్ సందులో ఉంటుంది. ఆ సందులో భాగంగా ఈ చందన బ్రదర్స్ కి ఈ బార్గేట్లు వేయడం వల్ల ఇక్కడ మేజర్ గా వ్యాపార నిమిత్తం ఏమీ జరగటం లేదు. అది ఏ రకంగా అని అడిగితే ఇక్కడ నుంచి యూటర్న్ పెద్ద హాస్పిటల్ వరకు యూటర్న్ ఉండడం వల్ల ప్రతి ఒక్క రైతులు అక్కడ నుంచి అట్లే వెళ్ళిపోతున్నారు కానీ ఇక్కడ రావట్లేదు. ఈ సీజనల్ బేస్ వ్యాపారాలు అగ్రికల్చర్ సంబంధించిన వాళ్ళవి ఇక్కడ వాతావరణం సరిగా లేక అసలు షాపు కూడా గడవలేని స్థితిలో, రెంట్లు కూడా కట్టలేని స్థితిలో ఆ ఫర్టిలైజర్ సంబంధించిన డీలర్లు ఇబ్బంది పడుతూ ఈ రోజు అర్జీ ఇవ్వడం జరిగినారు సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి. ఈ బార్గేట్స్ తొలగించి మాకు న్యాయం చేయండి అని. కేవలం బార్గేట్స్ సమస్య కేవలం ఒక అగ్రికల్చర్ డీలర్స్కే కాదు, కామన్ పీపుల్, కామన్ పబ్లిక్ ప్రతి ఒక్క తిరిగే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఇక్కడ తిరగడం వల్ల రైతులు కూడా ఇక్కడ ఒక గేటు తీయడం వల్ల అక్కడ నుంచి తిరిగి రావడం నుంచి చాలా మంది కింద పడి హాస్పిటల్ కూడా చేరినారు. మరీ ముఖ్య విషయం ఏంటంటే ఈ చందన బ్రదర్స్ రావడం నుంచే ట్రాఫిక్ సమస్య అనేది విపరీతంగా అయిపోయింది. అది ఏ రకంగా అంటే మీరే చూడగలరు. ఆ షాప్ దగ్గర ఫస్ట్ పార్కింగ్ ప్లేస్ లేదు, ఆ పార్కింగ్ కూడా టోటల్ రోడ్డు మీదకి వచ్చేసింది. ఇంకా సామాన్య ప్రజలు ఎలా నడవాలా, ఎలా తిరగాల? ఇక్కడ నుంచి స్కూల్ బస్సెస్ పోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ కొద్ది ఫర్లాంగ్ లో హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. హాస్పిటల్స్ లో అంబులెన్స్ వెళ్ళాలంటే చాలా అంబులెన్స్లు బిజీ మిరాజ్, చాలా వరకు అంబులెన్స్లు కూడా పోలేని స్థితిలో ఇక్కడ రోడ్డు సమస్య ఉంది. కాబట్టి ఈ యూటర్న్ సమస్య అనేది బార్గేట్లు ఇక్కడ తొలగించాలని చెప్పి మేము డిఎస్పీ మేడం గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. సో సబ్ కలెక్టర్ గారు కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్య విషయం ఏంటంటే 4 నుంచి 6 గంటల వ్యవధిలో సౌండ్ పొల్యూషన్ ఏ రకంగా ఉందంటే విపరీతంగా ఉంటుంది. ఆ డీజే పెట్టి, మైక్ సౌండ్ పెట్టి ప్రతి ఒక్కరికి డిస్టర్బెన్స్ పెట్టుకోకున్నట్ల పెడుతున్నట్లు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పర్మిషన్ ఇవ్వడమే తప్పు. ఈ రద్దీ ప్లేస్ లో ఎగ్జాంపుల్ డిమార్ట్ చూసుకుంటే ఎక్కడుంది? అవుట్ సైడ్ ఉంది. అలాంటి బిజినెస్ ని మేము కూడా అప్రిషియేట్ చేస్తాము. ఇలా టౌన్ సర్కిల్లో ఒక్కరి వ్యాపారం కోసం ఇంతమందిని బాధ పెట్టడము ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము కూడా వీళ్ళ పరంగా తెలియజేస్తున్నాము. కాబట్టి సబ్ కలెక్టర్ గారు ప్లస్ సిఐ ట్రాఫిక్ సిబ్బంది ప్లస్ డిఎస్పీ గారు అందరు దీని మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని న్యాయం చేస్తామని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును.
ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.